గ్రూప్ 1 పరీక్షల అవకతవకలపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని, వివాదాలకు నిలయంగా ఉన్న టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి డిమాండ్ చేశారు. స్థానిక కొత్తపల్లి డివైఎఫ్ఐ మండల కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నోటిఫికేషన్ పత్రాలను దగ్ధం చేసి నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తిరుపతి మాట్లాడుతూ గ్రూప్ 1 పరీక్ష గతంలోనే టీజీపీఎస్సీ చేసినటువంటి తప్పిదాల వల్ల రెండుసార్లు ప్రిలిమ్స్ రద్దు కావడం జరిగిందన్నారు. మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష హాల్ టికెట్ల దగ్గర నుండి పరీక్ష పూర్తయి మూల్యాంకనం వరకు కూడా వరుస వివాదాలతో టీజీపీఎస్సీ కేంద్ర బిందువు అయిందన్నారు. నిరుద్యోగ యువత లక్షలాది రూపాయలు కోచింగ్ సెంటర్లలో వెచ్చించి ప్రిపేర్ అయ్యి పరీక్షలకు హాజరవుతుంటే పారదర్శకంగా నియామకాలు చేపట్టాల్సినటువంటి టీజీపీఎస్సీ దానికి బదులు వివాదాలకు సృష్టించే విధంగా వ్యవహరిస్తూ రాష్ట్రంలోని నిరుద్యోగుల జీవితాలతోటి చెలగాటమాడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు అశోక్, రాజేషు, రవి, రామ్ చరణ్, శ్రీనివాస్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
3 సార్లు రద్దు చేయడం సిగ్గుచేటు. ఈరోజు ఏదైతే నోటిఫికేషన్ రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తున్నాయో ఆ నోటిఫికేషన్లను కొత్తపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దహనం చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము కేవలం డబ్బులు సంపాదించాలి, ఆదాయం పెంచుకోవాలనే ఉద్దేశంతో నోటిఫికేషన్ విడుదల చేసి సుమారు కోట్ల రూపాయలు వ్యాయామం ధనదర్జం చేస్తున్న పరిస్థితి ఉంది. ఎగ్జామ్ నిర్వహిస్తున్నప్పుడు, మూల్యాంకనం చేస్తున్నప్పుడు అసలు ఎలా చేస్తున్నారు అనేది మంచి మంచి ప్రొఫెసర్లతో చేస్తున్నామని హామీలు ఇస్తున్నారు. కానీ తీరా సమయానికి ఆ మూల్యాంకనము తప్పుదోరలు పడడం వల్ల కొంతమంది నిరుద్యోగ యువత ఈరోజు హైకోర్టుకు పోవడం వల్ల గ్రూప్ 1 ఎగ్జామ్ను రీమూల్యాంకనం చేయాలి, మళ్ళీ రీవాల్యుయేషన్ చేయాలి.